77 నవంబరు 19న వచ్చిన ఉప్పెనలో దివిసీమలో ఈ కాలజ్ఞాన వాక్యములు చెప్పినట్లు జరిగినది. పుట్టుగొడ్రాలు బిడ్డను కంటుంది, మూడవ నాడు మరణిస్తుంది. 11 దినాలకు పట్టపగలు చుక్కలు కనిపించేని. 1980 ఫిబ్రవరి 5న మద్రాసులో బ్రాహ్మణుల ఇంట 7 సంవత్సరముల పాప బిడ్డను కని మరణించింది. 11 రోజులకు ఫిబ్రవరి 16, 1980వ తేదీన సంపూర్ణ సూర్యగ్రహణం సంభవించి పట్టపగలు నక్షత్రములు కనిపించినాయి. వేప చెట్టున అమృతం కారేని గుంటూరు జిల్లా సొలస గ్రామంలోనూ 1989 మార్చి 7వ తేదీన కృష్ణా జిల్లా మచిలీపట్టణంలో హిందూ కాలేజీలోనూ ఇంకా చాలా ప్రదేశాలలో ఇది జరిగినది.